రాంబాబు, కొంచెం డిస్టర్బ్ కాకుండా ఒకసారి వీడియో ఫోటోలు ఏమైనా తీసుకుని తీసుకొచ్చండి.
ఓకేనా?
ఓకే, స్టార్ట్ చేయండి.
ఓకే.
అం- అందరికీ నమస్తే అండి. ఆ, గట్టి సుబ్రహ్మణ్యం, ఆ, బడుగువాని లంక గ్రామం, ఆలమూరు మండలానికి చెందిన వ్యక్తి. అతని పేరు మీద ఎకరా ముప్పై ఏడు సెంట్లు ఉంది. అతని పేరు మీద ఉన్న భూమిని వాళ్ళ అబ్బాయి మీదకి గిఫ్ట్ డీడ్ చేయాలనే క్రమంలో అతను ఆలమూరు సబ్ రిజిస్టర్ గారిని డాక్యుమెంట్ రైటర్ అయిన ముప్పిరి వెర్రయ్య ఎలియాస్ యేసు ద్వారా అప్రోచ్ అయ్యారు. ఇనీషియల్గా ఈ గిఫ్ట్ డీడ్ రిజిస్ట్రేషన్ చేయడానికి ఫిఫ్టీ థౌజండ్ డిమాండ్ చేశారు. ఆ తర్వాత రిక్వెస్ట్ చేయగా ట్వంటీ ఎయిట్ థౌజండ్కి దానికి అగ్రి అయ్యారు. ఈరోజు రిజిస్ట్రేషన్ అయిపోయిన తర్వాత ఏదైతే ఈ ఇరవై ఎనిమిది వేలు ఉన్నదో, ఇరవై ఎనిమిది వేలు కూడా సబ్ రిజిస్టర్ గారైన విమల సరోజిని కుమారి, సబ్ రిజిస్టర్ ఆలమూరు, ఆమె యొక్క డ్రైవర్ దాసరి దుర్గా ప్రసాద్ ద్వారా ఈ ట్వంటీ ఎయిట్ థౌజండ్ తీసుకోవడం జరిగింది. మేము ఆ ట్వంటీ ఎయిట్ థౌజండ్ తీసుకునేటప్పుడు రెడ్ హ్యాండెడ్గా పట్టుకున్నాం. అతని దగ్గర నుంచి twenty eight thousand bribe amount, అదేవిధంగా ఇంకా ఈ ఆఫీస్లో అన్అకౌంటెడ్ క్యాష్ ఒక థర్టీ ఫైవ్ థౌజండ్ కూడా మేము రికవరీ చేసాం. ఎవరైతే వీరు ఉన్నారో ఇద్దరు, వీళ్ళిద్దరిని కూడా అదుపులోకి తీసుకున్నాం. తర్వాత జ్యుడిషియల్ రిమాండ్కి మేము పంపిస్తాం. పీపుల్ అందరికీ రిక్వెస్ట్ ఏంటంటే, ఎవరైనా సరే గవర్నమెంట్ ఉద్యోగులు మిమ్మల్ని బ్రైబ్ అమౌంట్ డిమాండ్ చేస్తే ఆ, రాజమండ్రి ఏసీబీ ఆఫీస్ని అప్రోచ్ అవ్వాల్సిందిగా మీ అందరికీ కూడా రిక్వెస్ట్ చేస్తున్నామండి. Thank you అండి.
పర్మిషన్ రిజిస్ట్రేషన్స్ ఆ ఫ్యామిలీ వాళ్ళ మీద ఏదైనా మరి చెప్పగలరా?
చెప్పలే, అప్పుడే ఎలా చెప్తా? ఇప్పుడే పట్టుకుంది.
అంతే కదండి.
తదుపరి దర్యాప్తు.
అంటే.